ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను కుటుంబరావుని. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన జరుపుకుంటారు. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రంలో ఆరు శాతం అంటే ముప్పై లక్షల జనాభా కలిగిన గిరిజన గ్రామాలు, గిరిజన జనాభా ఉన్నారు. కష్టం ఎంతైనా తరగని చిరునవ్వు, తరాలు మారినా మారని సంస్కృతి ఆదివాసీలకే సొంతం. అడవి తల్లిని నమ్ముకుని జీవిస్తున్న ఆదివాసీ గిరిజనుల సంప్రదాయాలు నేటికి అద్దం పడుతున్నాయి, ఆదర్శంగా నిలుస్తున్నాయి. ప్రస్తుతం ఆధునిక సమాజంలోనూ వారి సంస్కృతిని కాపాడుకుంటూ తరువాత తరాలకు అందిస్తున్నారు. గుస్సాడి ఉత్సవాలతో గ్రామాల మధ్య ఐక్యతను చాటుతూ దండోరా సంబరాలతో ఆకట్టుకుంటున్నారు. గుస్సాడి వేషధారణతో ప్రత్యేక ఆకర్షణ నిలుస్తున్నారు. వారి ఆహార అలవాట్లు వారి ఆరోగ్యానికి శ్రీరామ రక్షగా నిలుస్తున్నాయి. నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా వారి అలవాట్లు, వేషభాషలపై ప్రత్యేక వీడియోలో చూద్దాం.
అది మెతిపల్లిగూడెం. నా పేరు అల్లం చెన్నమ్మ, ఎర్రగంటిపల్లి పంచాయతీ, చింతలపూడి మండలం. మా మా ఊరికి ఏడో మైలుకి మూడు కిలోమీటర్లు నడవాల. అన్నీ గొతుకులు. ఆ గొతుకులలో నడకపోతే కింద పడతాం, మీద పడతాం, బురద కడుక్కోవటం లేకపోతే ఇక్కడ చేస్తున్నారు. మా ఊరు అంతా బురద కుంటలు, ఇల్లులు కానీ లేవు, ఇల్లులు లేవు. మాకు రోడ్డుకి సఫమయం చేయండి, ఇల్లులు సఫమయం చేయండి, మమ్మల్ని కాపాడండి.
నాగలక్ష్మి నా పేరు, మెత్తిబెల్లిగూడెం గ్రామం ఇది. ఫస్ట్ అయితే రోడ్లు సరిగ్గా లేవు, సందులు గొంతులైనా బురద బురద, చాలా లోతు, వెళ్ళాలన్నా బండ్లు, పిల్లలైనా వెళ్ళి ఆ రుచిలో కూర్చోవటం. తర్వాత స్కూల్ దగ్గర గోతులు, నీళ్ళు సౌకర్యం సరిగ్గా లేదు. తర్వాత మేము ఎటన్నా బయటికి ఒకవేళ ఏదన్నా ఎమర్జెన్సీ అయినా ఇక్కడ నుంచి ఏడో మైల్, అక్కడ ఏడో మైల్ నుంచి ఇక్కడికి ఒక అంబులెన్స్ రాదు, ఏమీ రాదు. ఇక్కడ నుంచి వెళ్ళేపాటికి అక్కడికి వెళ్ళే వాళ్ళు ఒకవేళ ఉన్నా ఒక ఒక ఆయన అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోగానే మధ్య మీద కూడా చనిపోయాడు. అసలు ఈ ఊరు అంబులెన్స్ అని కాదు, ఒక ఈ ఆటో అని కాదు, ఒక కారు అని కాదు, ఏమి రావటం కుదరదు. ఆ గోతులు, తర్వాత వరదలు వచ్చినా ఏమొచ్చినా మధ్యలో చుట్టూ వరదలు వెళ్తున్నాయి, మధ్యలో ఊరు ఊరు ఉంటుంది. ఒకవేళ ఎమర్జెన్సీ అయినా మా ఊళ్ళే కట్టండి అప్పటి నుంచి బయటకు వెళ్ళటం లేదు. మెయిన్ రోడ్లు బాగలేవు, నీళ్ళు ఇట్లా గోతులు ఉండటం వల్ల ఈ పిల్లలు ఏం చేస్తున్నారంటే గోతులకి వెళ్ళిపోయి పిల్లలు ఆ గోతులలో ఆడుతున్నారు నీళ్ళల్లో. తర్వాత రోగాలు వస్తున్నాయి, ఇబ్బంది పడేది మేము. ఈ పార్టీ వాళ్ళు అంటాం, రావటం చూడటం తప్పనిచ్చి చేస్తాం, ఇది ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు.
ఇల్లు లేవని,
ఫస్ట్ చేయటం అయితే లేదు. మేము మాకు ఇది చేయండి అది చేయండి, మమ్మల్ని గెలిపించండి ఇవి అయితే ఫస్ట్ అని అడుగుతున్నారు. కానీ గెలిపించిన తర్వాత ఏం చేస్తున్నారంటే చూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. ఇక అదే ఇల్లు అనేది. మాకైతే ఈ ఊరికి కొంచెం ఏదో కట్ట దారి చూపించండి. మేము ఎక్కువ ఏది ఆశించట్లే, పెద్ద పెద్ద మేడలు కట్టమంటలా, పెద్ద పెద్ద ఈ చేయమంటలా. మాకు రోడ్లు నీట్గా కావాలి, తర్వాత నీళ్ళు డ్రైనేజీలు నీట్గా ఉంటా ఒకటి చాలండి మాకు.
ఇల్లులు
ఆదివాసీల హక్కుల పరిరక్షణ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఇరవై మూడున ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తన తీర్మానం నలభై తొమ్మిది వేల పద్నాలుగులో ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన ప్రపంచ ఆదివాసీ ప్రజల కోసం అంతర్జాతీయ దినోత్సవాన్ని నిర్వహించాలని నిర్ణయించింది. ఐక్యరాజ్య సమితి స్వయం స్వయాధికారం కోసం స్వదేశీ యువత మార్పుకు ఏజెంట్లుగా అనే థీమ్తో ఈ ఏడాది కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా ఈ అంశాలపై ఆదివాసీ యువతను ప్రోత్సహిస్తుంది. కల్మషం లేని నవ్వు వారి సొంతం, ఎవరికి హాని తలపెట్టకూడదన్న స్వభావం వారి నైజం. పచ్చని చెట్లను ప్రేమిస్తూ వన్యప్రాణులను లాలిస్తూ అడవి తల్లి ఒడిలో సేద తీరుతారు. మౌలిక సదుపాయాలు లేకున్నా ప్రకృతి ప్రసాదించే సేవలు వినియోగించుకుంటూ జీవనం సాగిస్తుంటారు. పెరుగుతున్న ప్రపంచీకరణలో వారి సంస్కృతి దెబ్బతింటుంది. దీనిపై అవగాహన కల్పించేందుకు ఆగస్టు తొమ్మిదిన యుఎన్ఓ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా గిరిజన దినోత్సవం ముఖ్య విశేషాలు తెలుసుకుందాం. భారతదేశంలో సహా ప్రపంచంలోని అనేక దేశాలలో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. వారి జీవన శైలి, ఆహారపు అలవాట్లు, ఆచారాలు, దుస్తులు మొదలైనవి ఇతర వ్యక్తుల నుండి భిన్నంగా ఉంటాయి. సమాజంలో ప్రధాన స్రవంతి నుండి తొలగించబడిన కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న గిరిజన ప్రజలు ఇప్పటికే చాలా వెనుకబడి ఉన్నారు. ఏది ఏమైనా సమాజంలోని ప్రధాన స్రవంతితో వారిని కలవటానికి ముందుగా సాగటానికి వివిధ రకాల ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ ఇతర కార్యక్రమాలు దేశవ్యాప్తంగాను ప్రపంచమంతా అమలు చేస్తున్నారు. మన దేశ విషయానికి వస్తే దేశ స్వాతంత్ర ఉద్యమంలో గిరిజన సమాజంలో ప్రజలు ఎంతో దోహదపడ్డారు. ఏపీలోని విశాఖ జిల్లా మన్యం ప్రజలు, తెలంగాణలో ఆదిలాబాదు, ఖమ్మం ఏజెన్సీ ఏరియాలు, ఇంకా వివిధ ప్రాంతాల గిరిజన ప్రజలు మన స్వాతంత్ర ఉద్యమంలో చెప్పుకోదగ్గ పాత్ర పోషించారు. గిరిజన సమాజాన్ని ప్రోత్సహించారు. గిరిజన సమాజాన్ని ఉద్ధరించడం వారి సంస్కృతి, అదేవిధంగా వారి గౌరవాన్ని కాపాడటమే కాకుండా గిరిజన తెగలను ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదవ తేదీన అంతర్జాతీయ గిరిజన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజున ఐక్యరాజ్య సమితి, అనేక దేశాల ప్రభుత్వ సంస్థలు, అలాగే గిరిజన సంఘాల ప్రజలు, గిరిజన సంస్థలు ప్రపంచవ్యాప్తంగా సామూహిక వేడుకలను నిర్వహిస్తాయి. ఈ కార్యక్రమంలో వివిధ చర్చలు, సమావేశాలతో పాటు పలు రకాల అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ప్రపంచంలోని తొంభైకి పైగా దేశాలలో గిరిజన ప్రజలు నివసిస్తున్నారు. ప్రపంచంలోని గిరిజన జనాభా దాదాపు ముప్పై ఏడు కోట్ల, ఇందులో దాదాపు ఐదు వేలు విభిన్న గిరిజన తెగలు ఉన్నాయి. వారికి సుమారు ఏడు వేల భాషలు ఉన్నాయి. అయినప్పటికీ గిరిజన ప్రజలు తమ ఉనికిని, సంస్కృతిని, గౌరవాన్ని కాపాడటానికి పోరా ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఏరియాల్లో జాతీయ అహంకారం, వర్ణ వివక్ష, సరళీకరణ వంటి అనేక కారణాల వల్ల గిరిజన ప్రజలు తమ ఉనికిని, గౌరవాన్ని కాపాడుకోవటానికి కష్టపడుతున్నారు. జార్ఖండ్ మొత్తం జనాభాలో ఇరవై ఐదు శాతం ఇరవై ఎనిమిది శాతం ముప్పై రెండు కంటే ఎక్కువ గిరిజన సమూహాలు ప్రజలు ఉన్నారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అమెరికాలో మొదటిసారిగా గిరిజన దినోత్సవాన్ని జరుపుకున్నారు. అప్పటి నుండి ప్రతి ఏటా ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా గిరిజన దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ ఆదివాసీ ప్రజల దినోత్సవంగా సంవత్సరంగా ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నలభై తొమ్మిది బార్ రెండు వేల పద్నాలుగు తీర్మానం ద్వారా ప్రతి సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన అంతర్జాతీయ దినంగా ప్రకటించింది. దీని తరువాత అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవాన్ని మొదటిసారిగా తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఐదున ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడంలో అమెరికాలోని గిరిజనులకు ముఖ్యమైన సహకారం ఉంది. కొలంబస్ దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ పన్నెండున అమెరికా దేశాలలో జరుపుకుంటారు. కొలంబస్ వలన పాలనా వ్యవస్థను ప్రోత్సహించారని ఆదివాసులు విశ్వసిస్తారు. దీంతో పెద్ద ఎత్తున మారణ హోమం జరిగిందని అక్కడి గిరిజనులు భావిస్తారు. అందువల్ల కొలంబస్ డే కాకుండా గిరిజన దినోత్సవాన్ని జరుపుకోవాలని గిరిజనులు డిమాండ్ చేశారు. అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జెనీవాలో అంతర్జాతీయ సమావేశం నిర్వహించారు. అక్కడ కొలంబస్ దినోత్సవం బదులుగా గిరిజన దినోత్సవాన్ని జరుపుకోవాలని డిమాండు తెర మీదకు గట్టిగా వచ్చింది. తరువాత పోరాటం కొనసాగింది. తరువాత ఆదివాసీ సంఘం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి అదే రోజు ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రారంభించింది. దీనికి మరింత ప్రజా మద్దతు లభించింది. తరువాత అక్టోబర్ పన్నెండు పంతొమ్మిది వందల తొంభై రెండవ అమెరికా దేశాలలో కొలంబస్ డే స్థానంలో గిరిజన దినోత్సవాన్ని జరుపుకునే పద్ధతి ప్రారంభమైంది. తరువాత ఐక్యరాజ్య సమితి ఆదివాసీ సంఘం హక్కుల కోసం అంతర్జాతీయ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసింది. దీన్ని మొదటి సమావేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు తొమ్మిదిన జెనీవాలో జరిగింది. ఈ సమావేశం జ్ఞాపకార్థం ఆగస్టు తొమ్మిదవ తేదీ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించారు. ఇక అప్పటి నుంచి ఆగస్టు తొమ్మిదవ తేదీ గిరిజన దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈరోజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముఖ్య కథనం. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేసి షేర్ చేయడం వల్ల మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కనుక మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.